ఓం విశ్వరూపాయ నమఃశివాయ. ఈరోజు మనం ఒక కథ గురించి తెలుసుకోబోతున్నాం. అదే మన కృష్ణుడికి తలనొప్పి వస్తే ఆయన ఏం మందు వాడాడు అనేది ఒక చిన్న కథ. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఎంతో ఉంటుంది. ఇప్పుడు కథలోకి వెళితే, ఒకసారి కృష్ణుడు పుట్టినరోజు నాడు సంగీతము, నాట్యము ఇలాంటి ప్రదర్శనలన్నీ ఏర్పాటు చేసి కృష్ణుడి పుట్టినరోజుని ఎంతో ఘనంగా జరపాలని అనుకుంటారు. జనం కూడా చాలామంది వచ్చారు. కానీ కృష్ణుడు మాత్రం సంబరాల్లో పాల్గొనడానికి ఇష్టపడలేదు. ఇంట్లోనే కూర్చొని ఉన్నాడు. ఎందుకు అని అడగగా శ్రీకృష్ణుడు, నాకు తలనొప్పిగా ఉంది, ఈరోజు నేను రాలేను అన్నాడు. కానీ ఎప్పుడూ సరదాగా నలుగురితో చేరడానికి ఇష్టపడే శ్రీకృష్ణుడు ఈరోజు ఎందుకు ఇలా అంటున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. రుక్మిణి వచ్చి, స్వామి ఏమైంది మీకు, ఏమిటిది, ఎందుకని మీరు వేడుకలో పాల్గొనట్లేదు అని అడిగింది. నాకు తలనొప్పిగా ఉంది అన్నాడు శ్రీకృష్ణుడు. అయినా ఆయనకు తలనొప్పి ఏంటి? ఆయన తలనొప్పి వచ్చినట్టు నటించాడో మరి భక్తుల మనసులు తెలుసుకోవడానికి అలా మా చెప్పాడో మనకు తెలియదు. కానీ ఆయన నాకు తలనొప్పిగా ఉంది అని చెప్పాడు. అప్పుడు వైద్యుడిని పిలుచుకుని రండి అన్నది రుక్మిణి. వైద్యులు వచ్చారు. శ్రీకృష్ణుడికి ఆ మందు ఈ మందులు అన్నీ ఇవ్వడానికి ప్రయత్నించారు. కానీ ఇవేవి నాకు పనిచేయవు అన్నారు కృష్ణుడు. అప్పుడు సత్యభామ వచ్చింది. మీకేం కావాలి, మరి ఇంకేం చేద్దాం అని అడిగింది. చుట్టూ ఉన్న జనాలు కూడా అడిగారు, చెప్పండి స్వామి ఏం చేయమంటారు అని. నారదుడు కూడా వచ్చాడు. నారదుడు కూడా అడిగాడు, ఏమైంది స్వామి ఇలా చెప్తున్నారు అన్నారు. అందరిలో కంగారు మొదలైంది. అప్పుడు శ్రీకృష్ణుడు తలనొప్పిగా ఉంది అంటే మనం ఏం చేయాలి అని ఒకరిలో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు నిదానంగా ఇలా చెప్పాడు, నన్ను నిజంగా ప్రేమించేవాళ్ళు ఎవరైనా ఉంటే మీ పాదాల దగ్గర నుంచి కొంచెం ధూళిని తీసి నా తల మీద రుద్దండి, ఆ నొప్పి తగ్గిపోతుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పుడు సత్యభామ, ఏమిటి అర్థం లేని మాటలు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ నా పాదధూళి తీసి మీ తల మీద పెట్టడం మాత్రం చేయలేను, అలాంటివి చేయతగిన పనులు కాదు అన్నది. ఇంకా రుక్మిణీదేవి కూడా అలాగే అన్నది. ఇలా ఎలా చేయగలం మహాప్రభు, మహాపాపం కాదా ఇది, మమ్మల్ని ఇలా ఎలా చేయమని అడుగుతున్నారు అన్నది. అక్కడ ఉన్న నారదుడు కూడా, నేను కూడా ఇలాంటి పని చేయదలుచుకోలేదు, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి, నువ్వు ఇలా అడగడంలో ఏ రహస్యం ఉందో నాకు తెలియదు, కానీ నా పాదాల దగ్గర మట్టిని తీసి మీ తల మీద నేను పెడితే నేను నరకంలో పడతాను, ఇలాంటివి నేను చేయను అన్నాడు నారదుడు. ఈ విషయం అంతటా పాకిపోయింది. ప్రతి ఒక్కరూ భయపడ్డారు. మేము ఇలాంటి పని చేయలేము, ఆయనంటే ప్రేమే కానీ ఇలాంటి పని చేసి మేము నరకానికి వెళ్ళలేము అని ఎవరిపాటికి వాళ్ళు అలా నిలబడి చూస్తూ ఉన్నారు.
ఆయన మాత్రం తలనొప్పితో అక్కడే కూర్చొని ఉన్నాడు. ఈ వార్త బృందావనం మొత్తం చేరింది. శ్రీకృష్ణుడికి తలనొప్పిగా ఉందని గోపికలకి తెలిసింది. రాధ తన పవిటి చెంగును తీసి నేల మీద పరిచి గోపికలందరూ దాని మీద తీవ్రంగా నృత్యం చేశారు. వాళ్ళు దాన్ని తీసి నారదుడికి ఇచ్చి, దీన్ని తీసుకెళ్ళి కృష్ణుడి తలకు చుట్టండి అని చెప్పారు. నారదుడు ఆ వస్త్రాన్ని తీసుకెళ్ళి కృష్ణుడి తలకు చుట్టగానే కృష్ణుడికి తలనొప్పి తగ్గిపోయింది. ఆయన ఎప్పుడూ తాను దేనికి ఎక్కువ విలువిస్తారో స్పష్టం చేశారు. రాజులతో పాటు తిరిగిన, రాజ్యాలను తనకు కానుకగా ఇచ్చిన ఆయన అవి తృణప్రాయంగా భావించేవారు. కానీ భక్తితో ప్రేమతో చేసే పనిని మాత్రం ఆయన ఎంతో విలువిస్తారు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆడంబరాలకి అత్యాశలకి పోకుండా భక్తితో దేవుణ్ణి పూజిస్తే ఆయన ఎల్లప్పుడూ మనతోటే ఉంటాడు, మన ప్రేమను స్వీకరిస్తాడు. అంతేకాని ఎంతో గొప్పగా చేసాం, మేము పెద్దగా చేసాం అని ఇలా పోటీ పడటం అనేది నచ్చదు.